మూడవసారి ముచ్చటగా మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే కావాలి. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అబ్కి బార్ 400 పార్ అనేటువంటి నినాదాన్ని మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు ఇచ్చే నినాదం కాదది. ఇది బాజాప్తా యావత్ దేశ ప్రజానికం అంతా కూడా ముక్తకంఠంతో ఇస్తున్న నినాదం ఇది. ఈ ఇచ్చిన నినాదం అమలు చేయగలిగినటువంటి శక్తి, హక్కు ప్రజలకే ఉంటుంది కాబట్టి 100కి 100% ఇది అమలవుతుంది అనేటువంటి విశ్వాసం కలుగుతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ మల్కాజిగిరి నియోజకవర్గంలో మాది సిట్టింగ్ స్థానమని ప్రగల్భాలు పలుకుతూ, నాయకుల ఇతర పార్టీల నాయకులకు వెలగడుతూ, కార్యకర్తలకు వెలగడుతూ, ఓటర్లకు ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం, చివరికి ఓట్లను కూడా కొనుక్కోవాలన్నటువంటి నీచానికి ఒడిగట్టబోతా ఉంది. ఇవాళ ఒక వెల్లువలాగా దూసుకుపోతున్న భారతీయ జనతా పార్టీని ఈ డబ్బు, ఈ మద్యం, ఈ కుట్రలు, ఈ బ్రోకర్ మాటలు ప్రజల్ని నిర్వహించలేవు, ప్రజలు నిర్వహించలేవు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేరు. అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కోల్పోయిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఎన్నికల ముందు, మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 చిల్లర పైచిలుకు పనులు పరిష్కరిస్తా అని చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఒక్క ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఆ ప్రయాణం కూడా చాలీ చాలని బస్సులలో ఇవాళ యాసకు వచ్చింది. ఇప్పటికే చక్కగా బస్సులు, నంబర్ ఆఫ్ బస్సెస్ లేవు. అదేవిధంగా మహిళలకు కూడా ముఖం మొత్తింది. అందువల్ల మహిళలకు ఇస్తానన్న 2500 రూపాయలు కానీ, మహిళలకు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మికి తోడుగా తులం బంగారం కానీ, 2000 రూపాయల నుంచి 4000 రూపాయల పెన్షన్ పెంచడానికి కానీ, 4000 రూపాయల పెన్షన్ 6000 రూపాయలు ఇవ్వడానికి కానీ, కొత్త పెన్షన్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, అమ్మాయిలకు స్కూటీలు కానీ ఏది ఇవ్వకుండా 4 నెలలు గడిచినప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వివరిస్తూ దీన్ని దాటవేసే ప్రయత్నంలో భాగంగా ఇవాళ రిజర్వేషన్ల ఇష్యూని తీసుకొచ్చి ఏదో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇప్పటికే ఇవాళ దాని మీద మా నాయకులంతా సరిపోయినంత క్లారిటీ ఇచ్చిండ్రు. భారతీయ జనతా పార్టీ పేదలకు రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి సంకల్పం ఉన్న పార్టీ తప్ప ఎక్కడా దానికి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం కానీ చర్యల సందర్భం కానీ లేదని ఇప్పటికే క్లారిఫై చేసింది కాబట్టి నేను దాని జోలికి పోను. వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డికి ప్రజల్ని ఫేస్ చేసే దమ్ము లేక ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఓట్లు రావటువంటి భయంతో ఇవాళ ఒకవేళ సీట్లు గెలవకపోతే నా పదవి ఉంటుందో ఊడిపోతున్నటువంటి భావనతోటి, అందులో మల్కాజిగిరి నేను గతంలో గెలిచిన సీటు కాబట్టి ఈ సీటును కోల్పోతే వితిన్ the పార్టీలో నాకు భంగపాటు తప్పదు, నాకు అనుకూలంగా ఉండేటువంటి ఆస్కారం లేదని చెప్పి ఇవాళ వారు ఇక్కడ మల్కాజిగిరి ప్రజలకి ఓటర్లకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తూ అంటుండు, దావతులు ఇస్తూ ఉండు, నాకు ఇతర పార్టీ నాయకులు కొనుగోలు చేస్తూ ఉండు. ఇవాళ ఇక్కడ మల్కాజిగిరి అనేది చాలా చైతన్యవంత నియోజకవర్గం కాబట్టి డబ్బుకు మద్యానికి ప్రలోభాలకు లొంగే నియోజకవర్గం కాబట్టి ఇప్పటికే 18-19% కాంగ్రెస్ పార్టీ మాకు డిఫరెన్స్గా ఉంది కాబట్టి ఈ మల్కాజిగిరిలో ఎక్కడికి పోయినా ఒకటే మాట, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, మీరే గెలుస్తున్నారు, మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అని చెప్పేటువంటి ఈ క్రమంలో ఇవాళ గిట్లాంటి వెకిలి మకిలి ప్రయత్నాలకు ఇక్కడ ఆస్కారం లేదనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఇవాళ రేపు మళ్ళీ అమిత్ షా గారు వచ్చేటువంటి సభ మరోసారి మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానికానికి స్ఫూర్తినిచ్చే సభగా ఉండబోతుంది కాబట్టి పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల నుంచి వేలాదిగా ఒక్కొక్క నియోజకవర్గాల నుంచి వేలాదిగా తరలివచ్చి 5వ తారీఖు సాయంత్రం 5:30 గంటలకు జరిగేటువంటి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ఇవాళ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.